హాయ్ అండి. ఈరోజైతే నేను ఒక పని మీద తాడేపల్లిగూడెం వెళ్తున్నానండి. అయితే ఎవరైనా సబ్స్క్రైబర్స్ కలిసే వాళ్ళుంటే కలవండి అని పోస్ట్ పెట్టాను. పెట్టడం జరిగింది. పట్టీలండి <chuckles> చాలా రోజుల తర్వాత వేసుకుంటున్నాను. ఎందుకు పెట్టానంటే, నేను పలానా చోటకెళ్ళానని వీడియో చేసిన తర్వాత ముందే చెప్పొచ్చు కదా! మేము కలుద్దాం కదా! అని కామెంట్స్ చేస్తున్నారండి. అందుకోసమని నిన్నే పోస్ట్ కూడా పెట్టడం జరిగిందండి. ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ తాడేపల్లిగూడెం వాళ్ళు ఉంటే కలవమని. ఓకేనండి. అయితే అలాగే నాకు తెలిసిన సబ్స్క్రైబర్ ఒకళ్ళు ఏవో ఇస్తానన్నారండి. కలుస్తానన్నారు. నేను తన తనకు చెప్పడం జరిగింది. కలుస్తారంట, ఏవో ఇస్తారంట. ఏంటో మీరు కూడా చూద్దురు ఇచ్చాక. సరే అండి, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. ఇదిగో ఇళ్ళ స్థలాల మీటింగ్లు అంటే పంచాయతీ దగ్గరికి వెళ్ళి ఉన్నాను మళ్ళీ, అదొక లేటు. ఇప్పుడు బస్సులు రెండు బస్సులు మారాలి, రెండు మూడు బస్సులు మారుకుంటూ వెళ్ళాలి తాడేపల్లిగూడెం. ఓకేనండి. ఇదిగోండి, నేనైతే బయలుదేరి కొయ్యలగూడెం బస్ స్టాండ్కి అయితే వచ్చేసానండి. ఇది కొయ్యలగూడెం బస్ స్టాప్ అండి. ఒకప్పుడు ఇలా ఉండేది కాదండి, వేరేలా ఉండేది మా చిన్నప్పుడు. సంతకొచ్చి సంత అయిపోయాక ఈ బస్ స్టాండ్లో కూర్చుని బస్సు కోసం ఎదురు చూసేవాళ్ళమండి. అప్పట్లో బస్సు ఉండేది మా ఊరికి. మా చిన్నప్పుడు నేను ఏడెనిమిది తరగతి చదివే వరకు ఉండింది. తర్వాత తీసేయడం జరిగిందనమాట. చూసారండి, ఇది రాజమండ్రి బస్సు. రాజమండ్రి వెళ్తాకి రెడీగా ఉంది. నేనైతే తాడేపల్లిగూడెం బస్సు అయితే ఎక్కేసానండి. ఇది తాడేపల్లిగూడెం బస్సు అనమాట. ఈ బస్సు పోలవరం నుండి వస్తుందండి. పోలవరం టు తాడేపల్లిగూడెం అనమాట. ఇది కొయ్యలగూడెంలో తాడేపల్లిగూడెం రూట్కి వెళ్ళే జంక్షన్ అనమాట. ఇక్కడ కొంతమంది ఎక్కుతున్నారండి. ఓకేనండి. నాకు ఆర్టీసీ బస్సులో ప్రయాణం అంటే చాలా అంటే చాలా ఇష్టమండి. మరి మీకు మీకు కూడా ఇష్టమేనండి? నా పక్కనైతే ఒక బామ్మగారు కూర్చున్నారు. నాకు చాలా సంతోషం అండి, హ్యాపీ అండి. ఓకేనండి. బస్సు అయితే పోలవరం నుండి తాడేపల్లిగూడెం వెళ్తుందండి. బయట బోర్డులో తాడేపల్లిగూడెం ఉంటుంది. ఇది లోపల బోర్డు అండి. ఓకేనండి. నేనైతే మళ్ళీ ముందుకు వచ్చేయడం జరిగిందండి, ముందు ఖాళీ అయిందని. అయితే వెనకాల ఒక పెద్దమ్మ గారు అలాగే చూస్తున్నారండి నన్ను, ఏంటా అనుకుంటున్నారేమో వీడియో తీస్తుంటే. నాకు చాలా నవ్వు వచ్చింది తర్వాత మళ్ళీ ఆమె అలా చూస్తూ ఉంటే. ఓకే అండి, ఇప్పుడైతే నల్లజర్ల దగ్గరలోకి వచ్చేసానండి. నల్లజర్ల అంటే నేను డిగ్రీ చదివిన హ్మ్, ఊరనమాట. మా డిగ్రీ కాలేజ్ చూపిస్తాను. అదిగో అక్కడ కనిపిస్తుంది కదండీ! ఆ చివర అదిగదిగో ఆ పక్కకెళ్ళిపోయిందండి. అదే అండి నేను డిగ్రీ చదువుకున్న ఎస్ఆర్‌కే కాలేజ్ అనమాట, నల్లజర్ల. ఆహ్, ఇప్పుడైతే మెయిన్ రోడ్‌లోకొచ్చిందండి బస్సు. మెయిన్ రూట్‌లోకి. ఇంక ఈ తిన్నగా వెళ్ళిపోతే ఏలూరండి అలాగా. అది ఏలూరు రూటు. ఇప్పుడు మళ్ళీ తాడేపల్లిగూడెం రూట్‌కి తిరిగింది బస్సయితే. ఇంకా నేనిక్కడ నల్లజర్లలో చదివేటప్పుడు ఈ సెంటర్ అంతా తిరిగేవాళ్ళమండి. అంటే ఏమైనా కొనుక్కోవడానికి, జిరాక్స్‌లు తీయించడానికి ఇదిగో ఈ షాప్ దగ్గర. అలాగే ఇవి కూడా నల్లజర్లలోని పచ్చని పొలాలండి. చూడండి వరి చేలు ఎలా ఉన్నాయో పచ్చగా కళకళలాడుతూ చాలా బాగున్నాయండి. నాకైతే నల్లజర్ల రాగానే నా పాత జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చేసినాయండి. ఆహ్, జిరాక్స్‌ల కోసం సెంటర్‌కి రావడం, ఏమైనా కొనుక్కోవడానికి రావడం, అయన్నీ తిరగడం అయన్నీ గుర్తొచ్చేసినాయండి. ఆహ్, అలాగే చివరిగా అయితే ఇదండి తాడేపల్లిగూడెం అయితే వచ్చేసానండి. తాడేపల్లిగూడెం బస్ స్టాప్ అండి ఇది. అయితే నేను నల్లజర్ల డిగ్రీ చదివేటప్పుడైతే చాలా సార్లు వచ్చానండి తాడేపల్లిగూడెం. నల్లజర్లకి, తాడేపల్లిగూడెంకి అరగంట ప్రయాణం అండి జర్నీ. ఎందుకంటే ఇది పెద్ద టౌన్ కదండీ తాడేపల్లిగూడెం. ఏమైనా బుక్స్ మెటీరియల్స్ కొనడానికి ఇక్కడే వచ్చేదాన్ని ఎక్కువ తాడేపల్లిగూడెం అనమాట. ఇదైతే తాడేపల్లిగూడెం బస్ స్టాండ్ అండి. ఓకేనండి. మన సబ్స్క్రైబర్స్ కలుద్దాము. నేను డబ్బింగ్ చెప్తున్న తర్వాత దీనికి.
హాయ్ అండి. హాయ్. మా అర్చన గారండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే. హాయ్ హాయ్ అనొచ్చు కదా!
హాయ్ అన్న చెప్పు.
హాయ్. తాడేపల్లిగూడెం బస్ స్టాప్ అండి. తాడేపల్లిగూడెం bus stop. మన సబ్స్క్రైబర్స్ కలిసారు. నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఆహ్, మన సబ్స్క్రైబర్ తమ్ముడు, బావి తమ్ముడు మన కోసం ఏవో తీసుకొచ్చారు.
హలో.
<chuckles> ఇంటికెళ్ళాక చూపిస్తాను. అప్పటి వరకు చూస్తానే ఉండండి. ఏంటో అవి మీకు ఇంటికెళ్ళాక ఆహ్, చూపిస్తాను.
సస్పెండ్ అనమాట.
సస్పెన్స్ అనమాట. అలా అయితేనే చూస్తారు. <chuckles> ఇంటికెళ్ళాక చూపిస్తాను. ఆహ్, స కవర్‌లో ఉంది. ఒకసారి చూపి. చాలా పెద్ద కవర్ తీసుకొచ్చారు.
ఇందులో ఏంటి లేవు అని అనుకుంటారు అంతే.
ఓకేనండి. నాకైతే చాలా హ్యాపీ. ఆహ్, ఇంకో ఇద్దరు ముగ్గురు ఎదురు చూసి ఎళ్ళిపోయారేమో. ఒక ఆంటీ గారు పలకరించి ఎళ్ళిపోయారు. ఇంకెంతమంది చూసి ఎళ్ళిపోయారో తెలియకుండా. <chuckles> ఎవరినైనా బాధ పెట్టుంటే క్షమించండి. నేనైతే పన్నెండు ఇరవైకొచ్చాను బస్ స్టాప్‌కి. హ్మ్. ప్రెజెంట్ అయితే కూర్చున్నాము. హ్మ్. వచ్చిన పని కూడా అయిపోయింది నాకు. ఆహ్, తాడేపల్లిగూడెం వచ్చిన పని కూడా. అలాగే మన సబ్స్క్రైబర్స్ కూడా కలవడం జరిగింది. నాకు చాలా హ్యాపీ.
ఓకే. ఓకే అండి. ఇంటికైతే వచ్చేసాను. ఆ సంచిలో ఏముందో, ఏమున్నాయో చూసేద్దామా మరి?
Priyanka.
హుహు. కవర్‌లో బ్లాక్ షేడ్ వచ్చి
Mas
హ్మ్.
Hmm. Hmm.
హ్మ్. ఏ పచ్చి రొయ్యలండి. ఐస్ పెట్టేశారు. బిగుసుకుపోయినాయి అనమాట. మన సబ్స్క్రైబర్ ఇచ్చారండి. ఆహ్, మార్టేరు నుండి అనమాట. మార్టేరు దగ్గర రొయ్యల చెరువు మన సబ్స్క్రైబర్. ఓకే. తనకి thank you so much అండి. అక్కడి వరకు వచ్చి తెచ్చిచ్చారు. ఓకేనండి. పెద్ద రొయ్యలంట. చాలా పెద్దగున్నాయండి పచ్చి రొయ్యలు. ఒక పది రొయ్యలు వండుకుంటే సరిపోద్దండి నాకైతే. అంత పెద్దగున్నాయన్నమాట. ఇవిగోండి చూడండి. పెద్ద రొయ్యలనమాట. కేజీన్నర ఉంటాయన్నారు. ఈ మొత్తము. కేజీన్నర ఉంటాయేమో మరి. పచ్చడి పెడితే బావుంటాయేమో, పెద్ద రొయ్యలు కదండీ! చిన్నగా కొద్దిగా పచ్చడి పెడితే బావుంటాయేమో అనుకుంటున్నాను. అయినా ఈ శుభ్రం చేస్తే ఎన్నో అవ్వవు. ఓకే అండి. ఆహ్, మనకు రొయ్యలు ఎవరు పంపించారంటే మన సబ్స్క్రైబర్ అనమాట. అలాగే తెచ్చిచ్చిన అబ్బాయి ఉన్నాడు కదా తమ్ముడు, తను కూడా మన సబ్స్క్రైబరే. ఇద్దరు మన సబ్స్క్రైబర్సేనండి. మార్టేరు నుండి ఆహ్, మార్టేరు కాదండి. మార్టేరు పక్కన నౌడూరు. నౌడూరు నుండి రొయ్యల చెరువు నుండి పవన్ గారనమాట. ఆహ్, ఆహ్, రొయ్యల చెరువే ఆయనది, పవన్ గారిది. అయితే తెచ్చిన తమ్ముడు అక్కడ ఉంటాడనమాట. చె చెరువు దగ్గర. ఆ రొయ్యల చెరువు దగ్గర ఇద్దరు వర్క్ చేస్తారు. వాళ్ళదే. అయితే పంపించడం జరిగింది. ఆహ్, చాలా చాలా thanks అండి పవన్ గారు. అలాగే తెచ్చిచ్చిన తమ్ముడు బాబీ. ఆహ్, మీ ఇద్దరికి చాలా చాలా thanks. ధన్యవాదములు. అయితే నెక్స్ట్ టైము ఆహ్, ఇంకా ఎక్కువ ఇస్తామన్నారండి. ఆహ్, నెక్స్ట్ టైమ్ ఎక్కువ పచ్చడి పెట్టుకుందువు, ఎక్కువ ఇస్తామన్నారు. ఓకే. నెక్స్ట్ టైమ్ అంటే ఇంకో రెండు నెలలు పడద్దన్నారు. ఓకే అండి.
ఇవండి నేను ఒలుచుకున్నవైతే. నాకు తెలిసి నేను ఒలుచుకున్న రొయ్యలైతే అర అర కేజీ ఉంటాయండి. అంటే పెద్ద రొయ్యలు కదండీ! ఎక్కువ కనిపించవు. ఈ మాంసం వచ్చేసి పావు కిలో ఉంటది నాకు తెలిసి. అల్లం, వెల్లుల్లి, జీలకర్ర పేస్టు ఇప్పుడు కొంచెం వేస్తున్నాను. మధ్యలో కొంచెం వేస్తాను. ఉప్పు, పసుపు, చివరిగా కొత్తిమీర అండి. ఇదిగోండి రొయ్యల కూర చివరిగా అయితే ఇలా వచ్చింది. ఓకేనండి. రొయ్యలనైతే రెండేసి ముక్కలు కోసానండి ఒక్కో దాన్ని, ఎందుకంటే పెద్ద రొయ్యలు కదండి. అన్నం వండేసాను.
గ్రేవీ గ్రేవీగా చాలా బాగా వచ్చిందండి కూర అయితే. ఇంత పెద్ద రొయ్యలు నా చేతులతో నేను వండుకొని తినడం ఇదే మొదటిసారి అండి. ఇప్పటివరకు చాలాసార్లు వండుకొని తిన్నాను. కాకపోతే ఇంత పెద్ద పెద్ద రొయ్యలు అయితే కాదండి, చిన్నవి లేదంటే మీడియం సైజ్ అన్నమాట. నాకు రొయ్యల కూర అంటే పంచ ప్రాణాలండి. నిజంగా చాలా ఇష్టం అండి పచ్చి రొయ్యల కూర అంటే. నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేనైతే. భీమవరం సైడు, నరసాపురం, పాలకొల్లు సైడ్ అన్నీ ఇవేనండి రొయ్యల చెరువులు, చేపల చెరువులు ఉంటాయి. అయితే మన సబ్స్క్రైబర్ ఉండడం నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది రొయ్యల చెరువు దగ్గర. అంటే రొయ్యల చెరువు ఓనరు. రొయ్యల చెరువు అబ్బాయిని పెళ్లి చేసుకుంటే రోజు రొయ్యల కూర తినొచ్చు అనమాట కదండి. సరదాగా చెప్తున్నానండి, జోక్గా. ఓకేనండి, నిజంగా అయితే కాదు, సరదాగా అనమాట, జోక్గా తీసుకోండి. ఓకేనండి. రోజైనా నాన్ వెజ్ తినలేమండి, మొహం మొత్తేది ఒక రెండు రోజులు తినేసరికి. ఓకేనండి. నా మీద అభిమానంతో నన్ను కలవడానికి వచ్చిన ఆ సబ్స్క్రైబర్స్కి నిజంగా చాలా చాలా ధన్యవాదాలండి. నిజంగా అంటే చాలా అభిమానంతో వచ్చారండి. ఎందుకంటే అక్కడ చూసిన ఆ సిచ్యువేషన్ బట్టి అయితే నేను చెప్పగలనండి. తాడేపల్లిగూడెం నుండి విజయలక్ష్మి సిస్టర్, అలాగే తాడేపల్లిగూడెం అవతల ఇంచుమించు తణుకు దగ్గర నుంచి కూడా ఒక సబ్స్క్రైబర్ పింకీ సిస్టర్, ఆ చివర కూర్చున్నారు కదా చెల్లి ఆమె. అలాగే ఇంకో అమ్మగారు కూడా తాడేపల్లిగూడెం నుంచి, ఆ అమ్మగారు వీడియోలో కనిపించలేదు, ఇంకెవరో వచ్చి వెళ్ళిపోయారంట చెప్పారు. అలాగే రొయ్యలు, మనకి రొయ్యలు తెచ్చిన బాబీ తమ్ముడు, ఆ తమ్ముడు నాకు ఎప్పటి నుంచో పరిచయం అనమాట, తెలుసు. ఇన్స్టాగ్రామ్లో అలాగే యూట్యూబ్లో కూడా కామెంట్ పెడతానే ఉంటాడు తమ్ముడు. తనది లంబసింగ్ అనమాట. త్వరలో తమ్ముడు అల్లూరు కూడా వెళ్ళాలనుకుంటున్నాను మళ్ళీ లంబసింగి. అంటే తిరణాల జాతర ఏదో జరుగుద్దంట, ఏప్రిల్లో మేలోనో కానీ జరుగుద్దంట. అయితే తమ్ముడు తీసుకెళ్తానన్నాడు. లంబసింగ్ అని వెళ్తే అసలు నాకెవరు లేరు అనుకున్నాను. నన్ను అభిమానించే సబ్స్క్రైబర్స్ ఉన్నారు అక్కడక్కడ. ఎందుకంటే నాకు ఇష్టమైన ప్లేస్ లంబసింగ్ నుండి అరకు అరకు వరకు నాకు చాలా ఇష్టమైన ప్లేస్. ఎన్నిసార్లైనా వెళ్ళాలి చూడాలి అనుకునే ప్లేస్ అనమాట. అయితే దేవుడు పంపించిన తమ్ముడు మన సబ్స్క్రైబరు, వాళ్ళ ఓనరు రొయ్యల చెరువు అబ్బాయి అనమాట, రొయ్యలు పంపించిన అబ్బాయి.
హ్మ్. అక్కడ వర్క్ చేస్తాడనమాట బాబీ తమ్ముడు. వీడియోలో చూసారు కదా! రొయ్యలు తీసుకొచ్చాడు. రొయ్యల చెరువు దగ్గర అనమాట. ఓకేనండి. రొయ్యలు పంపించిన రొయ్యల చెరువు ఓనరు ఆహ్, పవన్ గారండి, మీకు మరొకసారి నా ప్రత్యేక ధన్యవాదాలు. ఆహ్, అంత తక్కువ రొయ్యలు కదా! ఎందుకు వీడియో తీయడం అని చెప్పారు. ఆహ్, కేజీన్నర అంటే తక్కువ రొయ్యలు కాదండి. చాలా కాస్ట్. చూసారు కదా పెద్ద రొయ్యలు. అవి కేజీ దగ్గర దగ్గర నాలుగు వందల పైనే ఉంటుందంట కాస్టు పెద్ద రొయ్యలు. తక్కువే కదా! నెక్స్ట్ టైం ఎక్కువ ఇస్తాము. అప్పుడు పచ్చడి పెట్టుకుందువు, అప్పుడు తీద్దులే అన్నారు. లేదండి, నాకు ఎంత ఇచ్చినా అభిమానంతో అది తక్కువైనా సరే నాకు ఎక్కువేనండి. ఓకేనండి. ఇంటికొచ్చేసరికి దగ్గర దగ్గర ఐదు దాటిపోయిందండి. ఇదిగో వంట చేసి ఇవన్నీ చేసి ఇంటికొచ్చి ఏడున్నర అయిపోయింది. ఇప్పుడు రాత్రి ఏడున్నర అండి. ఓకేనండి. హ్మ్. ఈ వీడియో అయితే ఇది. నేను తాడేపల్లిగూడెం వెళ్ళిన పని అయిపోయింది. హ్మ్. అలాగే రొయ్యలు కూడా తెచ్చుకున్నాను. నాకు తెలుసు, ఆల్రెడీ ముందే తెలుసండి రొయ్యలు తెస్తున్నారని. కాకపోతే మీకు సర్ప్రైజ్ ఇవ్వాలి కాబట్టి చెప్పలేదు, అంతే తేడా. ఓకేనండి. Bye bye.